సామాన్య పౌరులకు తక్షణ న్యాయ సేవలు అందించేందుకే కొత్త కోర్టులను ఏర్పాటు చేస్తున్నామని తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి కె లక్ష్మణ్ తెలిపారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన జూనియర్ సివిల్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ కోర్టును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి లక్ష్మణ్ మాట్లాడుతూ పెండింగ్ కేసులు ఐదు వందలు దాటితే కొత్త కోర్టు ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. తెలంగాణలో రెండు లక్షల ముప్పై ఆరు వేల కేసులు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. కక్షిదారు కోర్టుకు వస్తే తక్షణ న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఓదెలలో ఏర్పాటు చేసిన కోర్టులో పన్నెండు వందల ఇరవై ఆరు కేసులు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. కేసుల సత్వర పరిష్కారానికి న్యాయమూర్తులు, న్యాయవాదులు, కక్షిదారులు, మధ్యవర్తులు అందరి సహకారం ముఖ్యమని పేర్కొన్నారు. ఇక మధ్యవర్తులకు చెల్లించే రుసుమును ఐదు వేలకు పెంచినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తులు శ్రవణ్ కుమార్, వేణుగోపాల్, శ్రీనివాసరావుతో పాటు జిల్లా న్యాయమూర్తులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
Justice at your doorstep అని, కక్షిదారుడి దగ్గరికి న్యాయం వెళ్ళడం అనేది కాన్సెప్ట్, ఆబ్జెక్ట్ ఆఫ్ ఇనాగ్రేటింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో సబార్డినేట్ కోర్ట్స్లో, డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో ఉన్నటువంటి పెండెన్సీ ఎంత, హైకోర్టులో ఉన్న పెండెన్సీ ఎంత, ఇప్పుడు ఓదెల కోర్టుకు వచ్చినటువంటి పెండెన్సీ ఎంత, ఇది మనకు తెలుస్తుంది. గూగుల్ అడిగేస్తే మనకి స్టాటిస్టిక్స్ ఉంటాయి. అందులో ఒక్క హైకోర్టులోనే రెండు లక్షల ముప్పై ఆరు వేల కేసులు పెండింగ్ ఉన్నాయి. For pendency every stakeholder is responsible, not only judicial officer, we the judges. For pendency every stakeholder is responsible. నేను చిన్న credit goes to police officers, credit goes to government leaders, credit goes to public prosecutors, credit goes to other witnesses. So that is this is my request to all of you. Please cooperate with our officers so that they will dispose of cases at the early.